తెలంగాణ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారము. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మన మినిమం టైం స్కేల్కి సంబంధించినటువంటి దస్త్రము అప్రూవల్ కావడము, అదేవిధంగా 2102 మంది సిఆర్టీలకు సంబంధించినటువంటి ఏదైతే ఈ మినిమం టైం స్కేల్కి సంబంధించినటువంటి ఒక 14 అంశాలకు సంబంధించిన ఒక గైడ్లైన్స్ ఈరోజు ఆర్థిక శాఖ వారు మన గిరిజన సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. సో అందులో కొంతమంది సిఆర్టీ మిత్రులకి కొంత ప్రాబ్లంగా ఉంది. సో దానిపైన పూర్తి సమాచారము, తర్వాత వాళ్ళ డౌట్స్కి సంబంధించినటువంటి క్లారిటీగా ఈరోజు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఎవ్వరు కూడా ఆధైర్యపడద్దు. ఈ మినిమం టైం స్కేల్కి సంబంధించిన ఏదైతే దస్త్రం ఉందో, మన నిరవధిక సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా చేయడము, అదేవిధంగా మా ఖానాపూర్ నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే గారు వెడ్మ బొజ్జు గారు, అదేవిధంగా గిరిజన సంక్షేమ మన పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీమతి దనసరి సీతక్క గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఏదైతే గత 2002, 2005 నుంచి గిరిజన సంక్షేమ శాఖలో ఉన్నటువంటి అన్ని ఆశ్రమ పాఠశాలలు, దానితో పాటు టీడబ్ల్యూపిఎస్లో మేము విధులు నిర్వహిస్తున్నాము. సో ఇప్పటి వరకు పెంచినటువంటి జీతము, తర్వాత మేము పనిచేస్తున్నటువంటి పోస్ట్ ఏదైతే ఉందో, ఆ పోస్ట్ ఏ జియో ప్రకారం శాంక్షన్ అయి ఉందో దానిపైన క్లారిటీగా ఇవ్వాల్సిందిగా మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు గిరిజన సంక్షేమ శాఖని కోరడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రెమ్యునరేషన్కి సంబంధించింది ఏదైతే ఇంతకుముందు 2009, 2014 వరకు ఉన్నటువంటి వేతనాన్ని గత ప్రభుత్వము జియో నంబర్ 421 ప్రకారము ఒక బేసిక్ పే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 10th PRC 2015 ప్రకారము 555 జియో ప్రకారం మాకు కొంత వేతనాన్ని పెంచుతూ ఒక 50% మాత్రమే పెంచారు. దాని తర్వాత 11th పిఆర్సీలో 30% జిఓఎంఎస్ నంబర్ 63 ప్రకారము, డేట్ వచ్చేసి 13/6/2001 ప్రకారము ఇప్పుడు ప్రస్తుతం మేము రెమ్యునరేషన్ తీసుకుంటున్నాము. సో ఈ అంశాన్ని కూడా ఈరోజు ఫైనాన్స్ వారు ఏదైతే జారీ చేశారో 14 పాయింట్లలో ఈ రెండు మా సమస్యకు సంబంధించినటువంటి అంశాలు. అదేవిధంగా పోస్ట్ విషయానికి వస్తే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రము బైఫర్కేషన్ కంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా 2895 పోస్టులు ఉంటే, దాంట్లో స్కూల్ అసిస్టెంట్ 1009, ఎస్జిటి 167 పోస్టులు మనకి కేటాయించడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా పీజీహెచ్ఎం తర్వాత పిఎస్హెచ్ఎంలో పోస్టులు వచ్చేసి 230.
సో రాష్ట్ర వ్యాప్తంగా 2014 కంటే ముందు సిఆర్టీల చెక్ లిస్ట్ తీసుకోవడం జరిగింది. అది GOMS number 16. దాని ప్రకారం కూడా 1237 మంది చెక్ లిస్ట్ తీసుకుంటే దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ 1064 మంది మాత్రమే ఉన్నారు. దాని తర్వాత ఈ 1064 తర్వాత 2014 తర్వాత, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంకా అదనంగా ఒక 900 మందిని తీసుకోవడం జరిగింది. మొత్తం కలిపితే ఇప్పుడు 2102 పోస్టులు సిఆర్టీగా పనిచేస్తున్నారు. సో ఆ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు మొత్తం కూడా ఈ నిరవధిక సమ్మె కారణంగా GOMS number 233 SMPC 2013 ప్రకారము ఈ మిగిలినటువంటి ఈ 900 మంది సిఆర్టీని తీసుకోవడం జరిగింది. సో దాని ప్రకారము ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో ఈ గిరిజన సంక్షేమ శాఖ ఈ నాలుగు ఐటీడీఏలో sanction post school assistant 1866, SGT 1335. అదేవిధంగా రెగ్యులర్గా రిక్రూట్మెంట్ చేసినటువంటి పోస్టుల సంఖ్య స్కూల్ అసిస్టెంట్ 1335, SGT 2076. దాని తర్వాత ఈ నింపిన తర్వాత వేకెన్సీస్, క్లియర్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే స్కూల్ అసిస్టెంట్ 531, SGT 1173. సో ఈ పోస్టులన్నీ కూడా ఫిలప్ అయిన తర్వాత కొన్ని పోస్టులు మిగిలినాయి. దాని తర్వాత 2013 SMPC GOMS number 233 ప్రకారము మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ 1109 పోస్టులు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా SGT పోస్టులు ఏమో 167. సో ఇప్పుడు ప్రజెంట్ మొత్తం మనకి వేకెన్సీల సంఖ్య స్కూల్ అసిస్టెంట్ 1640, SGT 1340. దీంట్లో ఈ స్కూల్ అసిస్టెంట్లో 1640 ఉంటే ఆ ప్లేస్లలో సిఆర్టీ స్కూల్ అసిస్టెంట్గా 1354 మంది విధులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా SGT 1340 clear vacancies ఉంటే దాంట్లో 748 మంది సిఆర్టీలు పనిచేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఒక్కటి ఇక్కడ గుర్తించవలసిన విషయం ఏంటంటే ప్రతి ఒక్క సిఆర్టీకి తప్పకుండా మినిమం టైం స్కేల్ వర్తిస్తుంది. ఈరోజు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి మన రామకృష్ణారావు సార్, అదేవిధంగా సందీప్ కుమార్ సుల్తానియా గారు మన విషయం పైన కూలంకుషంగా గత ఒక నెల రోజుల నుంచి చర్చలు జరిపిన తర్వాత ఈరోజు ఈ 14 పాయింట్స్కి సంబంధించినటువంటి ఒక కాపీని జారీ చేయడం జరిగింది. సో పోస్టులు మనకు శాంక్షన్ ఉన్నాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా చాలా మందికి అపోహ ఏముందంటే మన ITDA వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి 1976 నుంచి మన గిరిజన సంక్షేమ శాఖలో కొన్ని జీవోల ప్రకారము కొన్ని పోస్టులు కూడా గవర్నమెంట్, గత ప్రభుత్వాలు మనకు ఇవ్వడం జరిగింది. అది కూడా ఒకసారి మనం తెలుసుకుంటే మంచిది. GOMS number 231, Education Department, date 22/9/1987లో ఈ జీవోని రిలీజ్ చేయడము.
దీంట్లో కూడా కొన్ని పోస్టులు ఫిలప్ అయిన తర్వాత మిగిలిన పోస్టులలో సిఆర్టీగా ఇప్పుడు ఈరోజు విధులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఈ జియోలో కూడా, ఈ GOMS number 36, ఈ జియో ఎప్పుడు వచ్చిందంటే 20/3/1993. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో మన గిరిజన సంక్షేమ శాఖ కేటాయించినటువంటి జియో ఏదంటే 276 జియో. ఇది కూడా ఎస్ఎంబిసి జియోనే. దీని ప్రకారము మన గిరిజన సంక్షేమ శాఖలో 2151 పోస్ట్ రావడం జరిగింది. ఇది 9/8/2010లో ఈ జియో వచ్చింది. దాని తర్వాత ఎస్జిటికి సంబంధించిన ఒక జియో కూడా వచ్చింది, 406. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు. ఇది 5/9/1985. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి కొన్ని పోస్టులకు సంబంధించిన జియో 43, ఇది కూడా 10/5/2002. మళ్ళీ ఇప్పుడు ఏదైతే మనం ఎస్ఎంబిసి 233/2013 అనుకుంటున్నామో, సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఏదైతే ఫైనాన్స్ వాళ్ళు అడిగినటువంటి 14 పాయింట్కి సంబంధించిన గిరిజన సంక్షేమ శాఖ నుంచి ఇది ఇప్పుడు మన హెచ్ఓడికి వస్తుంది, కమిషనరేట్, దాని తర్వాత ఐటీడీఏకి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క సిఆర్టీకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్తో పాటు ఈ పోస్ట్ ఏ జియో ప్రకారం శాంక్షన్ అయింది, ఆ జియో ఏ డేట్న రిలీజ్ అయింది, అదేవిధంగా ప్రజెంట్ రెమ్యునరేషన్ ఎంత ఉంది, ఆ రెమ్యునరేషన్ కూడా ఏ జియో ప్రకారము వీళ్ళకి ఇవ్వబడుతుందో ఈ డీటెయిల్స్ అన్ని కూడా పంపమని మనకు అతి త్వరలో మన హెచ్ఓడి నుంచి మన ఐటీడీఏకి రావడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన ఎటువంటి అపోహలు ఉన్నా, మనకు ఉన్నటువంటి అపోహలు ఏంటంటే రెగ్యులరైజేషన్ అంటాము, ఆ కోర్టుకు పోయినటువంటి మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. 279 మంది మీరు కోర్టుకు పోయినా కానీ ఈరోజు మీరు పోవడంతో హైకోర్టు జడ్జిమెంట్ ఏమిచ్చిందంటే minimum time scale implement to all CRTs అని చెప్పడం జరిగింది. కాబట్టి మీ వల్ల కూడా మిగిలిన సిఆర్టీకి ఇక్కడ న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని కూడా ఒకసారి మేము రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, మీరు హైకోర్టుకు పోవడము, దాని తర్వాత జడ్జిమెంట్ రావడము, తర్వాత నిరవధిక సమ్మె చేయడం అనేది జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. కావున ఈరోజు 2102 మంది సిఆర్టీలకు మీ వల్లనే మినిమం టైం స్కేల్ జరుగుతుందని మీకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కానీ మీరు ఎటువంటి గ్రూప్లలో, వాట్సాప్ గ్రూప్లలో మీరు ఎటువంటి the opposite message పెట్టకుండా జాగ్రత్త పడాల్సిన విషయం కూడా మీరు గమనించాలి. అదేవిధంగా రెగ్యులరైజేషన్ విషయంలో కూడా మనము గవర్నమెంట్ సెక్టర్లో వర్క్ పనిచేస్తున్నాం కాబట్టి ఈ GOMS number 16 ఏదైతే ఉందో ఇది హైకోర్టు కొట్టివేయడం జరిగింది. దాని తర్వాత జరిగినటువంటి పరిణామాలు అంటే ఆర్థిక శాఖ ఆమోదం పొందిన తర్వాత ఈ GOMS number కొట్టివేయడము, దాని తర్వాత ద గవర్నమెంటే మన డిపార్ట్మెంట్కి, మన HOD గారికి ఏమన్నారంటే, మీరు ఒక్కసారి లీగల్ ఒపీనియన్ తీసుకోండి. లీగల్ ఒపీనియన్ ఒకవేళ మనకు పాజిటివ్గా వస్తే మన ఎంతమంది 2102 మందిలో కొంతమందికి రెగ్యులరైజ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి రెగ్యులరైజ్ జరిగినా మనకు అన్యాయం జరగదు. సో మనకు minimum time scale వస్తుంది. వాళ్ళకి రెగ్యులరైజ్ అయిన తర్వాత మనకు కూడా ఆ GO వర్తిస్తుంది కాబట్టి మనకు కూడా న్యాయం జరుగుతుంది. అటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈ CRT వ్యవస్థలలో మనము నిరవధిక సమ్మెలో అనుకున్నాం. ఏదైతే మనము CRT అనే జాతిగా మనము అనుకున్నప్పుడు ప్రతి ఒక్క CRTకి న్యాయం జరిగే విధంగా మనం పనిచేస్తాం, ఎవరికి కూడా నష్టం జరగదు. నిన్న మొన్న కొద్దిగా ITDA Utnoor project officer madam గారికి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం మా యూనియన్ తరఫున. మేడం గారు, మా CRT మిత్రులు ఎవరైనా అనుకోకుండా, ఎందుకంటే వాళ్ళు పని చేసేదే the remote ఏరియాలో కాబట్టి అక్కడ నెట్వర్క్ ప్రాబ్లం అనేది కూడా ఉంటుంది. సో హెడ్ మాస్టర్కి తర్వాత CRTకి కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం వలన ఇక సడన్గా రాత్రి సమయంలో వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ కుటుంబానికి ఏదైనా అనుకొని ద హాస్పిటల్స్కి వెళ్ళాల్సి ఉంటే ఆ సమయంలో the network ఉండకపోవడంతో అక్కడ కమ్యూనికేషన్ అనేది గ్యాప్ వస్తుంది. ఈ రోజుల్లో ఏ CRT కూడా the without the prior యొక్క ద అనుమతి లేనిది ఆయన బయటికి వెళ్ళడం అనేది జరగదు. సో మీరు కూడా పెద్ద మనిషి చేసుకొని ఎంతమందినైతే ఒక ఐదారుగురిని మీరు విధుల నుంచి తొలగించారు, అంటే తొలగించకుండా మీరు కనీసం వాళ్ళకు ఒక పనిష్మెంట్ రూపంలో ఒక రోజు రెండు రోజులు మీరు వేతనాన్ని కట్ చేసి మీరు వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తే బాగుంటుంది. కానీ పూర్తిగా వాళ్ళని విధుల నుంచి తొలగిస్తే వాళ్ళ యొక్క బ్రతుకు అనేది ఇప్పుడు మొత్తం కూడా CRT మీదనే ఉంది. కాబట్టి మీరు అటువంటి పనులు మానేసి మీరు ఏదైనా పనిష్మెంట్ ఇవ్వండి కొంత, కానీ మీరు విధుల నుంచి తొలగించడం అనేది సరైనది కాదు. ఎందుకంటే మేడం గారు, ఒక 15-20 సంవత్సరాలు మారుమూల గిరిజన ప్రాంతంలో మేము విధులు నిర్వహిస్తున్నాము. కాబట్టి మా గిరిజనుల కోసము మేము కూడా సహాయశక్తులుగా ఈరోజు చూసుకుంటే నెల నెల జీతం రాకున్నా కానీ ఇప్పటికి కూడా ఆగస్టు నుంచి ఇప్పటికీ మాకు జీతాలు లేవు. అయినా కానీ మా పిల్లలు ఉన్నారు, మా గిరిజన విద్యార్థులు ఉన్నారు. కాబట్టి మేము మా కుటుంబాన్ని అతి కష్టంగా మేము పోషిస్తూ మా గిరిజన విద్యార్థులకు మేము విద్యను అందిస్తున్నాం. కాబట్టి మా సేవలను మీరు గుర్తించి ఇటువంటి స్టెప్ తీసుకోకుండా ఒక కొంత పనిష్మెంట్ రూపంలో మీరు ఇస్తే బాగుంటుంది. వెంటనే ఈ తొలగించినటువంటి ఐదారుగురు CRTలను తక్షణమే విధుల్లో తీసుకోవాలని మేము కోరుచున్నాము. Thank you.